ఈ మధ్యకాలంలో ఒక నెల రోజుల నుంచి అనుకుంటాను నేను ఆంధ్రజ్యోతి పేపర్ చదువుతూ ఉంటే, ఎప్పుడు ఈనాడు చదువుతాను నేను, మధ్య మధ్యలో ఆంధ్రజ్యోతి అప్పుడప్పుడు చదువుతూ ఉంటాను, sakshi కూడా చదువుతాను. ఆంధ్రజ్యోతి చదువుతూ ఉంటే ఎందుకో ఆంధ్రజ్యోతిలో చాలా నెగిటివ్ వార్తలు వస్తున్నాయి చంద్రబాబు నాయుడు గారి మీద. నాకు చాలా ఆశ్చర్యం వేసుకొచ్చింది, ఇదేంటిది గవర్నమెంట్ యాంటీ గవర్నమెంట్ రాస్తున్నాడు ఏంటి ఇతను, ఇప్పుడు కూడా సపోర్టు పక్కా tdp కి 80% tdp వార్తలే ఉంటాయి కదా ఇందులో, ఏంటి యాంటీగా వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి నాకు చాలా ఆశ్చర్యం వేసుకొచ్చింది. ఏం జరుగుతుందబ్బా, ఎక్కడ ఏమన్నా వ్యవహారం ఏమన్నా జరిగిందా ఏంటి అని చెప్పేసి నేను ఎంక్వైరీ చేశాను. ఆంధ్రజ్యోతిలో పనిచేసే సీనియర్ జర్నలిస్టులతో మాట్లాడాను, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులతో కూడా నేను మాట్లాడాను. నేను సార్ జ్యోతుడు ఎలా రాసేస్తున్నాడు ఏంటి అని చెప్పేసి అంటే వాళ్ళు కొన్ని విషయాలు మాకు చెప్పుకొచ్చారు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, nara lokesh గారికి vamuri radha krishna గారికి గ్యాప్ వచ్చేసింది. మామూలు గ్యాప్ కాదు అది, పెద్ద గ్యాపే వచ్చింది. ఎంతటి గ్యాప్ అంటే లోకేష్ గారు తన దగ్గర పనిచేసే వ్యక్తిగత సిబ్బంది అందరికీ చెప్పాడట, vamuri radha krishna గారికి అపార్ట్మెంట్ ఇవ్వకండి, నేను ఆయనతో మాట్లాడట్లేదు. చూసుకోండి, vamuri radha krishna గారికి లోకేష్ అపార్ట్మెంట్ దొరకట్లేదంటే ఏం చేశాడు ఆయన, ఎంత దూరం వెళ్ళిపోయింది పాపం, అతను చించేసుకునేవాడు కదా. మరి ఈ నేపథ్యంలో మరి వీళ్ళిద్దరికీ పెద్ద గ్యాప్ వచ్చేసిందట. అది దానికోసం ఇతను నెగిటివ్గా వార్తలు రాసేస్తాడు. అయినా లెక్క చేయట్లేదు లోకేష్ గారు. అత్తే రాసుకుని గాడిగుడ్డు ఏంటి, ఓ మీడియా పోతే 10 మీడియాలు ఉన్నాయి మాకు అని చెప్పేసి అంటాడు. అలా గ్యాప్ ఎలా వచ్చిందంటే మనం తెలుసుకుంటే నిజంగా నన్ను అడిగితే గ్యాప్ రావటం ఎవరికి మంచిది అంటే తెలుగుదేశం పార్టీకి మంచిది. దరిద్రం వదిలింది అనుకోవచ్చు. పార్టీ నష్టపోవడానికి, పార్టీ ప్రజల్లో బ్యాడ్ అవనాకి, ముఖ్యంగా పార్టీలో పనిచేసే ఎమ్మెల్యేలే పార్టీని తిట్టుకున్న కారణం ఈ abn, ఈ ఆంధ్రజ్యోతి. అందరూ ఏం అనుమానం లేదు. ఇంచేతంటే నేను ఆంధ్రజ్యోతిలో 1 year పనిచేసి 1 ఇయర్లోనూ కూడా వాళ్ళు కమర్షియల్ యాడ్స్ కోసం వాళ్ళు పెట్టే టార్చర్ భరించలేకపోయాను. ఇంచేతంటే ఏమో రాధాకృష్ణ గారి పరిస్థితి నాకు తెల్ల, కానీ ఇక్కడ డెస్క్లో ఎడిషన్ ఇన్ఛార్జు, బ్యూరో అని ఇద్దరు ఉంటారు. డెస్క్లో ఎడిషన్ ఇన్ఛార్జ్ ఉంటాడు, బ్యూరో ఇన్ఛార్జ్ బయట జర్నలిస్ట్గా ఉంటాడు. నేను స్టాఫర్గా పనిచేశాను, ఇద్దరి మధ్యన ఉండేది పోస్ట్ నాది. అంటే వాళ్ళ డబ్బులే, వీళ్ళ డబ్బులే, డెస్క్ డబ్బులే. ఈ డబ్బులు తీసుకోవడం పార్టీ భేదాలు ఉండవు. వైసీపీ వాడైనా తెచ్చేయమంటారు, tdp వాడైనా తెచ్చేయమంటారు, janasena కూడా తెచ్చేయమంటారు. ఇదంతా ఎక్కడ పైనుంచి కింద పంచుకుంటారు. vamuri radha krishna కూడా వెళ్తాడు ఇందులో పర్సంటేజ్, మా తెలియదు ఆ విషయం. వాడు నీరు తర్వాత తెలుసుకుని బయటకు వచ్చాను.
అయితే వీళ్ళు ఏం చేశారంటే 2019 ఎలక్షన్కి ఒకసారి వెళ్తే ప్రతి చిన్న అంటే అప్పుడు పసుపు కుంకుమ అని ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు వాస్తవాన్ని వాస్తవాన్ని ప్రజలకు అర్థమయ్యే రీతిలో మనం చూపెట్టాలి, అంతేగాని దానికి ఊరికే రకరకాల రంగులు పులిమి రకరకాలుగా అదే పని కింద మనం ఊకదంపుడు ప్రసంగాలు చేసి దాన్ని ఊరికే వన్ సైడ్ కొడితే చిరాకు వస్తుంది చూసేవాడికైనా చదివేవాడికైనా. చిరాకు వచ్చి నెగిటివ్ పెంచేసుకుంటాడు. ఆ 19 అలాగే చేశారు. అప్పుడు దాకా గవర్నమెంట్లో ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఇవ్వని పథకం ఇచ్చినట్టుగా రాయటం, కొంత ఇస్తే గోరంత రాయటం, అదేదో వాళ్ళ కేస్ స్టడీస్ తీసుకోమని వాళ్ళు ఏమి చెప్పపని చెప్పినట్టు రాసేయటం, అతి అతి ఎక్కువ చేశారు. At the same time TDP candidate దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరి దగ్గర 15 లక్షల రూపాయల ప్యాకేజీలు తీసుకున్నారు. మీ ప్రచార వార్తలు రాస్తాం, మీకు ఒక యాంకర్ని పంపించి మీ ప్రచారం రోజున ఇంటర్వ్యూ చేస్తాం, రకరకాలుగా చెప్పి డబ్బులు తీసుకున్నారు. అప్పట్లోనే వీళ్ళు చంద్రబాబు నాయుడుతో మొరపెట్టుకున్నారు, సార్ ఇప్పుడు మేము ప్రజలకి మేము ఎలక్షన్కి వెళ్ళాలి కదా, మేము ఖర్చు పెట్టుకోవాలి కదా, ఈ జ్యోతి గోల ఏంటండి బాబు, వీళ్ళకి ఎంతంత డబ్బు మేము ఎక్కడి నుంచాము, ఇప్పుడే సోషల్ మీడియా వస్తుంది, అందరూ పెట్టుకుంటే సరిపోద్ది, ఈ పత్రిక మేము ఎలాగ ఇవ్వమని చెప్పేసి అంటే ఆయన పట్టించుకోలేదు. అప్పుడు పార్టీ ఓడిపోయిన తర్వాత మన ఓటమిలో ప్రధాన కారణం జ్యోతి ఓవర్ యాక్షన్ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కాస్త అర్థమైంది చంద్రబాబు నాయుడు గారికి. ఆయన పాపం ఆయన వదలలేదు చంద్రబాబు, ఎందుకంటే సమకాలీకుడు పూర్వం నుంచి కూడా ఉన్నాడని చెప్పేసి సర్లే అయ్యే సెట్ అవుతుందని వదిలేశాడు. తర్వాత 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 ఏమైందంటే vamuri radhakrishna గారు తెలివిగా అతను చంద్రబాబు నాయుడుతో ఉన్నా jagan వ్యతిరేకించిన అతని కింద పనిచేసే వాళ్ళని ఈ వైసీపీ ఎంపీలతోటి వైసీపీ ఎమ్మెల్యేలతోటి కూడా కొంచెం ర్యాపోర్ట్ మెయింటైన్ చేసేలాగా అతను వీళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళతో కలిసి ఉండండి, వాళ్ళు ఏమైనా ఇస్తే పుచ్చుకోండి అని చెప్పి సలహా ఇచ్చాడట. ఆ విధంగా వీళ్ళు ఏం చేశారంటే అన్న ఇందాక వైసీపీ అని ఎవరైనా డబ్బు తెమ్మడం ఆ విధంగా దోపిడీ మొదలుపెట్టేశారు. సో ఆ కథ అలా నడిచింది. అది చంద్రబాబు నాయుడు దగ్గర తెలిసిపోయింది, ఓకే అనుకున్నాడు, పట్టించుకోలేదు. 24 ఎలక్షన్ ముందు కొంతమంది శాసనసభ్యులకి టికెట్లు కావాలి, కొంతమంది అభ్యర్థులకి టికెట్లు కావాలి, నేను వాళ్ళకి ప్రామిస్ చేస్తానని చెప్పేసి రాధాకృష్ణ గారు ఒక ప్రపోజల్తో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు మన టికెట్ల వ్యవహారం అంతా మ్యాక్సిమం లోకేష్ గారు చూస్తున్నారు కాబట్టి లోకేష్ గారి దగ్గరికి పంపించారు ప్రపోజల్. లోకేష్ గారు నవ్వుకున్నారట, ఇదేంటి పార్టీ మందేంటి, మన కష్టపడటం ఏంటి, మన యోగాలు అయ్యి పాదయాత్ర చేయటం ఏంటి, ఇతను ప్రామిస్ చేయటం ఏంటి, ఇతను అన్నాటికి మన టికెట్లు ఇవ్వటం ఏంటి, no no it's not a correct. మన సర్వేలు మన దగ్గర ఉన్నాయి, మనకేమో మిత్రపక్షం janasena ఉంది, భారతీయ జనతా పార్టీ ఉంది, మనకు సర్వే ఉంది, సర్వే ప్రకారం మనం సీట్లు ఇచ్చుకుంటాం, ఇందులో vamuri radhakrishna గారి ఇన్వాల్వ్మెంట్ ఏంటని చెప్పేసి అతను ఆ లిస్ట్ని బుట్టదాఖలు చేశాడు, పక్కన ఇసిరి పాడేసాడు.
ఆ తర్వాత నా లిస్ట్ ఏమైందని రెండు మూడు సార్లు ఇతను వెళ్ళటం, ఫోన్ చేయటం, కొంచెం మాట తీరు కూడా, అందుకే అతను బూతులు గిట్టి అంటారేమో వేమూరి రాధాకృష్ణ, మాట తీరు కూడా కొంచెం స్ట్రాంగ్గా మాట్లాడేసరికి మట్టెక్కి అతనికి సరే అని సైడ్ అయిపోయాడు. అది అయిపోయిన తర్వాత ఎలక్షన్ దగ్గరికి వచ్చాక మళ్ళీ మొన్న ఎలక్షన్లో ప్యాకేజీ 20 లక్షలు కావాలని చెప్పి తిరగటం మొదలెట్టాడు. ఈ 20 లక్షలకి పాప కొంతమంది అభ్యర్థులు ఇచ్చేసారు. మిగతా వాళ్ళు ఇచ్చే సమయంలో nara lokesh గారికి కంప్లైంట్ చేశారు, జ్యోతులు ఎలా అడుగుతున్నారో సార్ ఏం చేయమంటారని చెప్పేసి, ఒక్క రూపాయి ఇవ్వద్దని చెప్పేసి అన్నాడు. అప్పుడు వాళ్ళందరూ బ్రేక్ వేశారు. సగం మంది ఇచ్చారు, సగం మంది ఇవ్వలేదు ప్యాకేజీలు మన ఎలక్షన్లో. ఆ తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఓహో వీళ్ళని మనం పక్కన పెట్టేస్తే మనకు అన్ని విధాలా బాగుంటుందని చెప్పేసి సైడ్ చేసేసి TV5ని ఆ ప్లేస్లో మనం చూసుకుందాం, TV5ని మనం పికప్ చేద్దాం, వాళ్ళు ఎప్పుడు జనం ఎప్పుడు ఇంత దారుణంగా చేయలేదు, అవసరమైతే ఒక ప్రింట్ మీడియం పెట్టుకోమందాం, ఆ విధంగా వాళ్ళు మనం ప్రోత్సహిద్దాం, abn andhrajyothi ని ఎక్కడితో వదిలేద్దాం అని చెప్పేసి లోకేష్ గారు పూర్తిగా ఫిక్స్ అయిపోయారట. దీంతో వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చేసింది. ఈ మన వేమూరి రాధాకృష్ణ గారు నెగిటివ్ వార్తలు రాయటం మొదలుపెట్టేశాడు. చూద్దాం ఏమవుద్ది అనేది. Thank you.